హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన 18,000 రూపాయలు విడుదల చేస్తారా? ఈ పథకానికి సంబంధించి అర్హతలేంటి? దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముఖ్యంగా మహిళలకు ఒకేసారి 18,000 రూపాయలు లేదా ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. మరి ఈ పథకం విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన వైఎస్ఆర్ చేయూత పథకాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పేరుతో అందరికీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. కులం మతం తేడా లేకుండా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు ఈ ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఈ పథకం దసరా కానుకగా ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చేలోపు ప్రకటించే అవకాశం ఉంది, లేదా దీపావళి సమయానికి అక్టోబర్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కానీ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకే వర్తిస్తుంది. అర్హతలు చూస్తే వివాహం అయ్యి ఉండాలి, కనీసం 19 సంవత్సరాలు వయసు ఉండాలి, స్మార్ట్ రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్కి NPCI లింకే ఉండాలి. అయితే ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నవారు, నెలకు కనీసం 10,000కు పైగా సంపాదిస్తున్నవారు లేదా నిరుద్యోగ భృతి ప్రతి నెల 3,000 రూపాయలు తీసుకుంటున్నవారు ఈ పథకానికి అర్హులు కారు. అలాగే మీ పేరుపై GST registration ఉన్నా కూడా అర్హత రాదు. ఇక ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉన్న మహిళలకు మాత్రం ఈ పథకం ద్వారా సహాయం అందుతుంది. ఒకసారి 18,000 రూపాయలు తీసుకుంటే కూడా కనీసం 36,000 రూపాయల వరకు సహాయం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అర్హత ఉన్నవారు తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.